నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం అయితే ఇప్పుడు ఏలూరు దగ్గర ఉన్నటువంటి కామవరపు కోట దగ్గర ఉన్నటువంటి కళ్ళచెరువు అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో వక్క సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీనివాసరావు గారు అయితే ఉన్నారు. ఈయన గత 5 సంవత్సరాల నుంచి అయితే వక్క సాగు చేస్తున్నారు. మొదటి కాపు అయితే కనుక ఈల్డ్ అయితే రావడం జరిగింది. అసలు ఈ వక్క సాగు వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, సాగు విధానం ఏంటి, దీంట్లో ఉండేటువంటి ఒడిదుడుకులు ఏంటి అన్ని విషయాలు కూడా మనం రైతు శ్రీనివాస్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ వక్క సాగు గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ వక్క సాగులోకి మీరు మొదట ఎప్పుడు వచ్చారు, అసలు ఎందుకు రావాలనుకున్నారు?
మేము ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిందండి ఒక తోట వేసి. అంటే కుడియేడంగా 2000 సంవత్సరంలో వచ్చాం. ఒక తోట మీద ఈల్డింగ్స్ మన ఏరియాలో ఈల్డింగ్ బాగుంటాయి, నెక్స్ట్ ఆదాయం కూడా బాగుంటుంది, చాకరీ అంటే ఇన్వెస్ట్మెంట్ తక్కువ అనే పర్పస్ మీద దీంట్లో వచ్చాం.
ఓకే
కుడియేడంగా 18 ఎకరాలు వేస్తుంది ఒక తోట.
ఓకే, ఇది 2 ఎకరాలు.
ప్రస్తుతానికి 2 ఎకరాలు, ఇది 2 ఎకరాలు.
ఓకే, ఈ 2 ఎకరాలు మాత్రం ఇప్పుడు ఫస్ట్ ఈల్డ్ వచ్చింది.
ఫస్ట్ ఇయర్ ఈల్డ్ వచ్చింది. అది కూడా వస్తూ ఉంది కానీ నెక్స్ట్ ఇయర్ అమ్మగలం, ఈ సంవత్సరం అమ్మలేం దాన్ని.
ఓకే ఓకే,
ఇది మన రీసెంట్గా ఎకరం వచ్చి 1,00,000 రూపాయలు అంటూ 2 ఎకరాలు కలిపి 2 లక్షలకి అమ్మడం జరిగింది అంబాయిపేట వాళ్ళకి.
ఏది ఇప్పుడు వరకు వచ్చిన ఈల్డ్? ఓకే, మొదటి ఈల్డ్.
మొదటి ఇల్లు
ఓకే, అది ఎంత దిగుబడి వచ్చి ఉండదండి మొదటి ఈల్డ్?
మా అంచనా ప్రకారం 4 టన్స్ పచ్చికాయలు వస్తాయి అనుకుంటున్నాం అంతే ఎకరానికి.
ఏది ఎకరానికండి? ఓకే, అంటే 4 టన్నులు వచ్చేదాన్ని సుమారుగా 1,00,000 రూపాయలకి తోట మీద కొనుక్కెళ్ళారు.
అదండి కొనుక్కురారు.
మీరేం ప్రాసెస్ చేయవసలా, కట్ చేయవసలా?
ఏం లేదు, మనకేం ఓన్లీ వాటర్ ఇవ్వటం అంతే.
ఓకే, మామూలుగా అసలు మా రెగ్యులర్గా ఏం క్రాప్స్ చేస్తుంటారండి మీరు ఇక్కడ?
ఇక్కడ అరటి వేస్తామండి, నెక్స్ట్ పామాయిల్ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది, నెక్స్ట్ ఒక్క కొబ్బరి.
ఓకే, కొబ్బరి. మామూలుగా ఈ గోదావరి జిల్లా అంటే ఎక్కువగా ఈ పామాయిల్ ఎక్కువ చేస్తారు, కొబ్బరి ఎక్కువ చేస్తారు. వక్కలోకి మీరు గతంలో ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా నీళ్ళు చూసి వేయాలనుకున్నారండి, లేకపోతే బయట కేరళ?
నేను మడకశిర వెళ్ళానండి. మడకశిరలో చూశాను తోటలు. నెక్స్ట్ కర్ణాటక చిక్కమంగళూరు అవన్నీ తిరిగాను, అక్కడ కూడా ఈల్డింగ్స్ చూశాను.
ఓకే ఓకే
చూస్తే ఇది మనకు బాగా నడుస్తుంది అని చెప్పి ఇట్లా వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా జాజిక జాపత్రి కూడా వేయడం జరుగుతుంది.
ఓకే,
ఒక 1 మంత్లో వేస్తాను అది కూడా. అది దీనికి ఆదాయం చాలా కుడియడంగా నాకు 4 lakhs to 5 lakhs వరకు ఉంటుంది దీని ఆదాయం ఎకరానికి.
ఎకరానికి. ఓకే, ఖర్చు ఎంత ఉండొచ్చు సో?
ఖర్చు అసలు ఆ ఖర్చు అనేది అంత లెక్క పెట్టే అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎకరానికి ఒక ట్రక్, ఒక తట్ట, చెట్టుకు తట్టకాడకి ఎరువు, పశువుల ఎరువు, నెక్స్ట్ ఒక 50 గ్రాములు డిఏపి చాలు, ఏం లేదు వాటర్ అంతే, ఏం లేదు ఇయర్లీ.
పశువుల ఎరువు ఏదైనా. ఓకే, ఇంకంతే మొత్తం ఇయర్లీ అది మెయిన్. ఓకే
పైగా లేబర్ ఖర్చు కూడా ఏం ఉండదు, మూడే మూడు కోతలు, అది కొనుక్కున్నాడు కోసుకుంటాడు, మనకు రూపాయి పెట్టుబడి లేదు. అసలు దీనికి ఖర్చు లేదు, ప్లస్ లేబర్ ఖర్చు కూడా లేదు. మనకి నెట్ట కుడియడంగా 4 lakhs ఈజీగా మిగులుద్ది ఎకరానికి.
సార్ దీని మేనేజ్మెంట్ కానీ మొక్కలు అనేది మళ్ళీ మాట్లాడదాం. అయితే ముందు అసలు ఈ కొత్త క్రాప్లోకి రావాలంటే ముందు ధైర్యం చేయాలి. ఎక్కువ ఈ కర్ణాటక కూల్ క్లైమేట్లో వేస్తుంటారు కదా, మరి మన క్లైమేట్ ఎంతవరకు అనుకూలం అనుకుంటున్నారు?
అవును, మన క్లైమేట్ బాగానే ఉంటుందండి. 50, 45, 40 నుంచి ఈజీగా మనకి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
40 to 45 ఇంకా దాటింది అనుకోండి, దాటితే మాత్రం కాయలు రాలుతాయి. నెక్స్ట్ మే నెలలో వర్షాలు పడినా, జూన్ నెలలో వర్షం పడినా నెంబర్ 1 ఉంటుంది, చాలా బాగుంటుంది ఈల్డింగ్.
ఓకే.
చాలా హైయెస్ట్ ఈల్డింగ్స్ కూడా వస్తాయి మే నెలగా జూన్ నెల వర్షాలు పడితే
మే నెలలోను జూన్ నెలలో వర్షాలు పడితే ఈల్డ్ బాగా ఎక్కువ వస్తుంది.
చాలా ఎక్కువ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే. మామూలుగా దీన్ని ఏదన్నా అంతర పంటగానో లేకపోతే ఏదన్నా సేడున్న తోటలోనే వేస్తున్నారు ఎక్కువగా ఏలూరు జిల్లాలో కానీ.
యాక్చువల్గా వేస్తున్నారు కానీ ఇప్పుడు అంత అవసరం లేదండి. దీంట్లో కొబ్బరి మొక్కలు నిన్నటి వరకు ఉన్నాయండి, తీసాము వీటి వల్ల తీసే ఈ లేత మొక్క దీన్ని వేసాము. ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చింది 1.5 year మొక్క.
ఓకే.
మీకు లేత మొక్కలు వేస్తాం. కొబ్బరిలో కొబ్బరి వేస్తాం. ఫస్ట్ 2 years మాత్రం అరటిలో వేసుకోవచ్చు. అరటి వేసుకుంటా కూడా ఇంపాసిబుల్ అయితే ఇది అవిసె గింజలు రౌండ్ పెట్టారు, చుట్టూరు పెట్టి మనం రిమూవ్ చేస్తే సరిపోతుంది.
ఓకే.
అక్కడి నుంచి అది పెరిగిపోద్ది, మామూలు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఏదైతే 2 ఎకరాలు ఉందో ఈల్డ్ స్టార్ట్ అయింది, దీనిపైన ఏమి అంతర పంట ఏం లేదు, మొత్తం అసలు దీనికి షేడ్ ఏం లేదు, మొత్తం ఒకే ఉంది, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, టెంపరేచర్ ఇబ్బంది.
ఏం లేదు, షేడ్ లేదు, ఇంత ఒక్కే ఉంది, అసలు ఇబ్బంది లేదు. చూసారు ఇప్పుడు ప్రస్తుతానికి హాట్గా ఉంది టెంపరేచర్, ఏ ఇబ్బంది లేదు.
ఓకే. మొక్క పెట్టినప్పుడు లేకపోతే ఒక 2 years మాత్రం దీనికి షేడ్ ఉండాలి.
షేడ్ ఉండాలి.
ఓకే. అయితే ఇప్పుడు అరటి అంటున్నారు, అరటి కూడా ఫస్ట్ చిన్న మొక్కనే ఉంటుంది కదా, అప్పుడు మరి దీనికి షేడ్ ఉండదు కదా?
దీని మొక్క ఏమవుదండి, అరటి తొందరగా పెరిగిపోద్ది, 7 monthsలో పెరిగిపోద్ది.
అప్పుడు అది సరిపోద్ది.
అప్పటి వరకు ఇబ్బంది సరిపోద్ది, ఇన్స్ట్రుమెంట్ అయిపోద్ది.
ఓకే,
తర్వాత పిలకొలుతాం, పిలకొత్త కూడా సరిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే. అప్పుడు ఆ షేడ్కి ఇది పెరగటం పెరగకపోవటం ఏమి ఉండదు.
ఏముండదు. మా పెట్టగా పెరిగేది మహా మొండి జీవిది. మనం ట్రాక్టర్ తొక్కినా మళ్ళీ తెల్లారి బతికేస్తుంది.
ఓకే.
తీసి ఈ మొక్కను మనం తీసి అక్కడ వేయాలంటే కూడా అక్కడ వేసేవచ్చు. ఈ మొక్కను తీసి తీసుకోవచ్చు, బతుకుద్ది, నో ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు ఇది వయసు వచ్చిందని కూడా పీకి ఇంకో చోట వేస్తే బతికిది. ఓకే. పూర్తిగా ఎకరం మొత్తం ఒకే వేసుకుంటే ఎన్ని మొక్కలు వేసుకోవాలండి?
600 మొక్క పడుతుంది, 600 నుంచి 650.
600. మొక్క మొక్క మధ్య దూరం ఎంతలా?
ఈ ఇటు వచ్చి 9 అడుగులు వస్తుందండి, ఇటు వచ్చి 8 అడుగులు వస్తుందండి.
ఓకే. 9 by 8.
8 by 9
okay. ఒక వరుస 9 అడుగులు, ఒక వరుస 8 అడుగులు వరుసతో
సరిపోతుంది. ఇంకా సరదాగా ఉండాలి, ఇంకా బాగుండాలి అనుకుంటే 9 9 బెటరు, ఇంకా బెటరు.
ఓకే, ఇంకొంచెం ఎక్కువ దూరం పెట్టుకుంటాం.
ఈల్డింగ్ గాలి వెలుతురు ఎక్కువ వెళ్ళి వస్తుంది, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది.
ఓకే. మరి అంతర పంటగా వేసుకుంటే కనుక ఏ పంటలు కొబ్బరి వేసుకుంటారు ఎక్కువగా?
కొబ్బరిలు వేస్తున్నామండి, కానీ ఇప్పుడు కొబ్బరి కూడా కాకుండా అంతర పంట కొబ్బరిలో వేయచ్చు. కాటుబట్టు పొజిషన్ వస్తే కొబ్బరిలో కూడా అక్కర్లేదు, ఇండివిజువల్గా వేసుకోవచ్చు.
ఓకే. ముందైతే మీరు కొబ్బరిలో వేసారు, తర్వాత అరటి కూడా పెట్టారు.
అరటి పెట్టాం,
ఇప్పుడు కొబ్బరి మొక్కలు కూడా తీసేసి అచ్చగా ఇదే ఉంచారు.
ఇదే ఉందండి
ఇప్పుడు ఈ చిన్న మొక్కలన్నీ కూడా కొబ్బరి తీసేసిన ప్లేస్లో పెట్టినవి.
మొక్క ప్లేస్లో ఉన్నాయి.
ఓకే సార్, మొక్క నాటిన దగ్గర నుంచి మొక్కను బతికించుకోవడం కోసం కానీ లేకపోతే అది పెరగటానికి కానీ ఏం మేనేజ్మెంట్ చేయాలి?
అసలు వాటరింగ్ ఒకటి ఇచ్చుకుంటే చాలండి, ఏ మెన్యూర్ కానీ ఏం వాడక్కర్లేదు. ఏం వాడకపోయినా మొక్క బతికేస్తుంది, ఎదిగేస్తుంది, ఈల్డింగ్ కూడా ఇచ్చేస్తుంది.
ఓకే.
అట్లా మనం అంటే ఏదో ఒక మెన్యూర్ వేస్తుందా, బయట అది కూడా ఇట్లేదు. ఓన్లీ మొక్క పెడుతున్నారు, వాటరింగ్ వేస్తున్నారు, సరిపెడుతున్నారు.
ఓకే.
మనకు వాటర్ కూడా ఎక్కువ ఉండగా బోర్వెల్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ వస్తుంది తప్ప, అదే కర్ణాటక మడకశిర ఏరేడైతే అలా వేసి వదిలేస్తారు, అయ్యే కాస్త అయ్యే చేస్తాయి.
ఓకే. ఓకే.
అక్కడ
ఆ ఏరియాలో సంవత్సరానికి ఎంత ఈల్డ్ వస్తుంది, ఎంత రేటు పలుకుతుంది?
వాళ్ళు 5 lakhs ఏమో సంపాదిస్తున్నారు పర్ ఏకర్కి.
ఎకరికి 5 lakhs above. అది ఎంతన్నా దిగుబడి రాని.
ఇలా ఉండే అది ఇలా 60,000 వరకు టన్ను, కింటా 60,000 వెళ్ళిందండి.
ఓకే. క్వింటా 60,000.
పచ్చికాయ అయితే కూడా టన్ను అయితే 60,000 కలుగుతుంది.
ఓకే.
ఏంటి ఇప్పుడు ఉడకబెట్టిన కాయ అయితే 60,000కి వెళ్ళింది మార్కెట్.
ఓకే. ఉడకబెట్టిన కాయ అయితే 60,000, పచ్చికాయ అయితే అండి అది కూడా టన్ను 60,000.
అది 60,000 టన్ను, 60,000.
ఇప్పుడు ఏదన్నా కానీ సరే ఏదైనా ఒక 10 క్వింటాల వరకు వస్తుంది ఎండబెట్టింది 50,000.
ఎండబెట్టిన కాయ అయితే 50,000 అండి.
5 లక్షల పైన అవుతుందంటే కనుక 10 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది యావరేజ్గా.
5 లక్షలు వస్తుంది, కంపల్సరీ వస్తుందండి.
ఓకే. ఓకే. మొక్క పెట్టి వదిలేస్తే కాపు ఎన్నాళ్ళకి వస్తుందండి?
మనం కాస్త వాటరింగ్ అయిన ఇస్తే 4th నుంచి 5th year వచ్చేస్తుంది. మనం ఏదో నెగ్లిజిబుల్గా ఉంటే 6 సంవత్సరాలు దాటిన తర్వాత ఈల్డింగ్ వస్తుంది.
ఓకే. ఫస్ట్ ఈల్డ్ మీకు ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది కాబట్టి 4 క్వింటాల వరకు వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఆ 4 క్వింటాలు వచ్చేదాన్ని ఆల్రెడీ ఎకరానికి 1 lakh చొప్పున ముందే ఇచ్చేశారు.
1 lakh ఇచ్చేవాడు.
మ్యాక్సిమం ఈల్డ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి ఇది?
8th year అండి.
8th year.
ప్రతి చెట్టు కాస్తుంది, ప్రతి చెట్టు కాస్తుంది.
ఓకే.
ప్రతి చెట్టు ముదిరిన కొద్దీ మన గెల కూడా బాగా మంచి ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుందండి.
మరి వీటికి పురుగు కానీ తెగులు కానీ?
అసలు ఏమి ఉండదండి. ప్రస్తుతం మన ఏరియాలో మాత్రం పురుగు ఇది ఒగరండి చెట్టు. ఒగరు గొడ్డు తిందో మేక తిందో ఏది తిందో పురుగు కూడా పడదు.
ఓకే.
నెంబర్ 1 ఉంటుంది.
ఇప్పుడు జనరల్గా ఇది కొబ్బరిలాగా పెరిగేది కాబట్టి కొబ్బరికి వచ్చే డిసీజులు కూడా దీనికి ఏమి రావు.
ఏం లేవండి, లేవండి. ఇది ఒగరండి చెట్టు, ఇది ఒగరు వల్ల ఏది రాదు,
అందువల్ల అసలు ఏది రాదు. ఓకే. మామూలుగా మరి మట్టలు కట్ చేసుకోవటం కానీ లేకపోతే అసలు ఏం
ఏం అక్కర్లేదు. అది తయారవ్వరు, అదే రాలిపోద్దండి. ఇప్పుడు జస్ట్ అక్కడ పడింది, అది అదే రాలిపోతూ ఉంటుందండి.
అదే రాలిపోతుంది.
అది
ఓకే. తర్వాత సార్ ఇప్పుడు మరి లోపల అంతా వేస్ట్ ఈ మట్టలన్నీ పడుతుంటాయి కదా, అట్లా వదిలేసుకోవచ్చా లేకపోతే వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి?
వదిలే వచ్చండి. కాకపోతే మన చిన్న ట్రాక్టర్ పెట్టి క్రషింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ భూమిలో కలిసిపోద్ది.
ఓకే.
లేదు మనకు అంత ఓపిక లేదంటే అలా వదిలేసినా కలిసిపోద్ది, భూమిలోకి ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మరి ఈల్డ్ వచ్చే వరకు అయితే మీరు పెద్ద ఏం మేనేజ్మెంట్ ఏం లేదు, వాటర్ ఇచ్చుకుంటాం అని చెప్తున్నారు కదా. ఈల్డ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు ఎప్పుడు ఈల్డ్ స్టార్ట్ అవుతుంది అంటే ఎంతలో ఫ్లవరింగ్ వస్తుంది, ఎప్పుడు ఈల్డ్ వస్తుంది, దాని ఆ టైంలో ఏమైనా మేనేజ్మెంట్ ఉంటుందా?
4th year అయిపోయిన తర్వాత మనకి హీలింగ్ వస్తుందండి. దానికి దీనికి ఓ పెద్ద మేనేజ్మెంట్ ఏమి ఉండదండి. ఏదైనా మన వర్షాకాలం ఒక 50 గ్రాములు చేయించుకుంటాం, నవంబర్ డిసెంబర్ నెలలో తట్టు పోసుకుంటాం, అంతే తప్ప ఏ పని లేదు దీనికి.
ఓకే. తర్వాత మరి కాయ వచ్చిన తర్వాత అది రాలాలా లేకపోతే గెలగెల కట్ చేస్తారు?
అసలు గెల కోసేస్తారండి.
గెలగెల కోసేస్తారు. అంటే ఇప్పుడు చూస్తే కొన్ని ఎల్లో ఉన్నాయి, కొన్ని గ్రీన్ ఉన్నాయి కదా.
ఆ ఎల్లో అయిన దాన్ని ఎండబెడతారండి. లైట్ ఎల్లో ఉన్న దాన్ని ఉడకబెడతారండి.
ఓకే. పూర్తిగా గ్రీన్ ఉంటే అంటే అన్నీ ఒకేసారి పక్కవానికి రావు కదా, మరి గ్రీన్ ఉన్నటిని?
ఉడకబెట్టిన రావు. అందుకే 3 టైమ్స్ కోస్తారండి కాపుని.
ఓకే.
అటు కోసేవాళ్ళకి తెలుస్తుంది, కాయ నోట్లో పెట్టి కొరికితే పగలకూడదండి. పగలపోయినప్పుడు అది గట్టి పెడితే ఉడకబెట్టుకుంటా కురుద్దండి.
గట్టిపడింది.
అది
ఓకే సార్, మామూలుగా పూత ఏ టైంలో స్టార్ట్ అవుతుంది, ఏ మంత్లో స్టార్ట్ అవుతుంది?
పోత వచ్చి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
నీళ్ళు వచ్చి సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే. పూత ఏప్రిల్లో వస్తుంది, కాపు అంటే కటింగ్ సెప్టెంబర్కి వస్తుందా?
సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే. అంటే అప్పటి నుంచి 3 సార్లు అంటున్నారు కదా, మొత్తం ఎన్నాళ్ళలో కటింగ్?
సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 3 నెలల్లో మీకు కటింగ్ అయిపోద్దండి.
ఓకే. నెలకు ఒక కటింగ్ పడుతుందండి. ఓకే.
సార్ ఇప్పుడు మరి గెలలంటే ఇప్పుడు కర్రగట్టి కొయ్యాలా లేదా మరి దీనిపైన ఎక్కటం కానీ?
మన పామాయిల్ గెల్లలాగానే గెళ్ళ వస్తాయండి. గెళ్ళ అంటే అంగుళన్నర గెడ వస్తుంది స్టార్టింగ్. ఓ నూలు తగ్గించి ఇంకో గెడ వస్తుందండి 10 అడుగులు. అలా అలాగ అలాగ దగ్గరగా ఒక 70 అడుగుల వరకు వెళ్ళిపోద్దండి.
ఓకే ఓకే మరి ఓకే, దాన్ని పట్టుకుని లాగితే కింద పడుతుంది, కాయ డ్యామేజ్ ఏమో.
చివరి ఒక కత్తి వస్తుందండి చిన్నది, కింద పడిపోద్ది.
ఓకే సార్, మరి దీనికి మార్కెట్ ఎట్లా అసలు?
మార్కెట్ బాగుందండి ప్రస్తుతానికి. ఇక్కడ మన ఏరియాలో అంబాజీపేటలో అక్కడ కొనుక్కుంటున్నారు. లేకపోతే మనం కర్ణాటక వెళ్ళాల్సిందేనండి.
ఓకే,
కర్ణాటక బయర్లు చెప్తే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు.
అంటే మినిమం ఎంత క్రాప్ ఉంటే బయర్స్ వస్తానికి అవకాశం?
ఒక లారీ ఉంటే వస్తారండి.
ఒక లారీ లోడ్ తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటే.
10 టన్స్ అయితే వస్తారు. లోకల్ చిన్న చిన్నగా అయితే ఇక్కడ లోకల్లో వేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ గోదావరి జిల్లాలో బాగానే vakka thota పెరిగినాయి కదా.
బాగా బాగా పెరిగిందండి. అసలు ఆ ఏరియా కూడా కర్ణాటక మనం మడకశిర అనంతపురం జిల్లాను కూడా మించిపోయి ఉంది మన ఇక్కడ.
ఓకే, కాపు పెరిగితే మరి ఈ రేటు ఎంతవరకు ఉండొచ్చు ఇప్పుడు మీరు?
చాలా బాగుందండి. రేటు ఏం డౌన్ లేదండి. రేటు రోజు రోజు పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు, అస్సలు పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు.
ఓకే, ప్రస్తుతం అయితే ఆల్రెడీ అక్కడైతే కనుక ఎకరానికి ఒక 5 లక్షలు అయితే ఆదాయం తీస్తున్నారు.
ఈజీగా వస్తుంది నాకు.
ఏ మేనేజ్మెంట్ ఏం చూసుకున్నా సరే మీరు చెప్తున్న కొద్దిపాటి డిఐపి లేకపోతే పశువుల ఎరువు లేకపోతే ఏదైనా క్లీన్ చేసుకోవడానికైనా ఒక 50,000 ఖర్చు పోయినా 3.5 లక్షల వరకు అయితే ఈజీగా.
మన వస్తుందండి. అబ్బాయి లేదు, అక్కర్లేదండి. మన విజయనగరం జిల్లాలో బుజ్జి గారు ఒక ఆయన, నెక్స్ట్ లీలాప్రసాద్ గారు అందరూ ఉన్నారు. లీలాప్రసాద్ గారు అయితే 18 టన్నులు చేస్తున్నారు, 18 క్వింటాలు చేస్తున్నారు, 18 టన్నులు చేస్తున్నారు. పచ్చికాయ అయితే 18 టన్నులు ఈల్డింగ్ చేస్తున్నారు.
ఓకే ఓకే
బుజ్జి గారు అయితే మొత్తం 12 టన్నులు చేస్తున్నారు.
ఓకే,
చాలా బాగుంది. చాలా మన ఏరియాలో బాగా సూటబుల్ పంట
అంటే 18 టన్నులు అంటే దాదాపుగా 8-9 లక్షలు ఎకరానికి ఆదాయం వస్తున్నట్టే.
వచ్చేస్తుందండి. ఆయన బాగా వాడుతున్నాడు, ఆయన మందులు వాడుతున్నాడు, చాలా బాగా వస్తుందండి.
ఓకే, అయితే ఇప్పుడు మీరు కొబ్బరి వేస్తున్నారు, పామాయిల్ చేస్తున్నారు, డ్రాగన్ చేస్తున్నారు, ఇంకా చాలా క్రాప్స్ చూస్తున్నారు కదా. ఇక్కడ కోకో కూడా ఉంటుంది. ఆ పంటలన్నిటితో కంపేర్ చేసుకుంటే ఇది ఆదాయం బాగుందా?
ఇదే నెంబర్ 1 అండి, ఇదే నెంబర్ 1.
ఇదే నెంబర్ 1 అంటారు. ఓకే
రాబోయే రోజుల్లో మా ఏరియా మొత్తం మళ్ళీ పామాయిల్ ఎలా అవుతుందో అలా ఒక్క అయిపోద్దండి.
ఓకే, అయితే సార్ ఇప్పుడు దీని మట్టల నుంచి పేపర్ ప్లేట్స్ కూడా తయారు చేయొచ్చు అంటున్నారు కదా, దాని నుంచి ఏమైనా ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటుందా?
అదే ఇప్పుడు బెనిఫిట్ ఉందండి. ఒక్కొక్క మట్ట రూపణ చేసుకుంటున్నారండి ఇక్కడ.
ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్తున్నారా?
కాకపోతే కొనుక్కెళ్తున్నారు.
ఓకే
కాకపోతే మేమేంటంటే రాబోయే రోజుల్లో మేము సొంతంగా తయారు చేసుకుంటాం.
ఓకే, అయితే ఆ మట్ట ఎంత వయసు వచ్చినప్పటి నుంచి ఉపయోగపడుతుందండి?
ఇప్పుడు ఏడు 4th year అండి, ఇప్పటి నుంచి ఉపయోగపడదు.
4th year లోపు వరకు చిన్నగా ఉంటుంది కాబట్టి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నుంచి మాత్రం మట్ట కూడా ఉపయోగపడుతుంది.
అప్పుడు మట్ట ప్లేట్ వస్తుంది.
సంవత్సరానికి ఒక్కో చెట్టు నుంచి ఎన్ని మట్టలు రావచ్చండి సుమారుగా?
ఏడుగా ఒక 5-6 పైన వస్తాయండి.
5-6 వస్తాయి. ఓకే, ఇక దానికి మీకు రెగ్యులర్ మెయింటెనెన్స్ ఖర్చు ఆ మట్టల మీద వెళ్ళిపోతుంది. ఒక్కో మట్ట మీద రూపాయిన్నర అట్లా వస్తుంది కాబట్టి సరిపోతుంది.
వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అండి.
ఓకే సార్, మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఒక్క ఏ ఏరియా వాళ్ళు వేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, ఎట్లా వేసుకోమంటారు?
మొత్తం మన ఆంధ్ర తెలంగాణలో కూడా ఖమ్మం జిల్లా గట్టిగా వేస్తున్నారు. నెక్స్ట్ ఆంధ్రాలో ఏ జిల్లా వేసినా పండుద్ది, క్వశ్చన్ లేదు, టెంపరేచర్ లేదు.
ఓకే, అంతేగాని టెంపరేచర్ సమస్య అయితే కాదు.
45 వరకు కూడా తట్టుకుంటుంది.
ఇనీషియల్గా మాత్రం షేడ్ చూసుకుని తర్వాత అయితే ఇంకా ఇబ్బంది లేదు.
షేడ్ చూసుకుంటే చాలు, ఇబ్బంది లేదు.
ఓకే, thank you అండి.
Thank you.
Friends చూశారు కదా, శ్రీనివాస్ గారు అయితే కనుక మొత్తం ఫస్ట్ అయితే కనుక కర్ణాటక అటు పక్క చూసి వచ్చేసి 2000 అయితే కనుక మొత్తం ప్లాంటేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మొదటగా వేసింది వచ్చేసి 2 ఎకరాలు అయితే కనుక ఇప్పుడు ఈల్డ్ స్టార్ట్ అయింది. ఇది కాకుండా మళ్ళీ ఇంకో 16 ఎకరాల్లో కూడా సాగు చేస్తున్నారు. అది నెక్స్ట్ ఇయర్కి అయితే కనుక ఈల్డ్ స్టార్ట్ అవడం జరుగుతుంది. ఎట్లేదన్నా ఎకరానికి అయితే కనుక 4-5 లక్షల వరకు అయితే కనుక ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి 8th year నుంచి అయితే వస్తుందని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఫోర్త్ ఇయర్ అయితే కనుక ఎకరానికి 1,00,000 రూపాయలకి ఆల్రెడీ ఈ తోటను అయితే కనుక ఇవ్వడం జరిగింది, అది అమ్మారు.
అమ్మేమండి 1,00,000 రూపాయలకి.
ఇది ఈ రోజు వీడియో. నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.